భారత్ మీద మిలిటరీ ఆపరేషన్ని లాంచ్ చేస్తున్నాము అని పాకిస్తాన్ ఆర్మీ అఫీషియల్గా ప్రకటించిన తర్వాత భీకరమైనటువంటి శబ్దాలు, భారీ షెల్లింగ్, వరుసపెట్టి కాల్పులు, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇటు అటు బార్డర్లో. అయితే పాకిస్తాన్లోని ప్రధాన స్థావరాలను భారత్ టార్గెట్ చేస్తూ ఉంటే భారత్లో జనావాసాలు, స్కూళ్ళు, దేవాలయాలు ఇటువంటి వాటినే పాకిస్తాన్ టార్గెట్ చేస్తూ ఉంది అని కాసేపటి కిందట మీడియా సమావేశం నిర్వహించిన భారత అధికారులు కూడా ప్రకటించారు. కూల్ చేసిన కొన్ని చూపించారు కూడా వాళ్ళు. అండ్ కొన్ని జిల్లాల్లో అయితే జమ్మూ కాశ్మీర్ లాంటి చోట్ల వరుస పెట్టి కాల్పులకు పాల్పడుతూ ఉంది. ఒక జిల్లా కమిషనరు, ఆయనతో పాటు మరో 5 మంది చనిపోయారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఈ విషయాన్ని స్వయానా ప్రకటించారు. అయితే మరొకవైపు పాకిస్తాన్ తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు యుద్ధానికి ఏ విధంగా కాలు దువ్వుతుంది అన్నది చాలామందికి అర్థం కాని ప్రశ్న. అండ్ అదే సమయంలో వాళ్ళు అంతర్జాతీయ ద్రవ్య సంస్థను సాయం కావాలి అని చెప్పి అడిగారు పాకిస్తాన్. భారత్ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చింది, వాళ్ళకి సాయం అందించకూడదు, యుద్ధం కోసం ఉగ్రవాదుల కోసం ఆ నిధులు వాడుతూ ఉన్నారు అని అంతర్జాతీయ ద్రవ్య సంస్థను, అంతర్జాతీయ ద్రవ్యనిధిని భారత్ ఇప్పటికే చెప్పింది కూడా పాకిస్తాన్కి నిధులు ఇవ్వకండి అని. బట్ తాజాగా పాకిస్తాన్ అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్న అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF $1 billion సహాయం చేస్తూ ఉన్నట్లు తాజాగా ప్రకటించారు. దారుణం. ఒకవైపు ఉగ్రవాదులేమో అమాయక టూరిస్టులను చంపేస్తూ ఉన్నారు, వాళ్ళేమో యుద్ధానికి కాలు దువ్వుతూ ఉన్నారు. ఈ క్రమంలో అంతర్జాతీయ ద్రవ్యనిధి $1 బిలియన్ పాకిస్తాన్కి సాయం ప్రకటించడం, అది భారత్ వద్దని చెబుతూ ఉన్నా కూడా మరి దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియదు. ఈ నిర్ణయం మీద జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారు. పాక్కు అంతర్జాతీయ ద్రవ్యనిధి సాయం ఇప్పుడు అందించడం ఏంటి? జమ్మూ కాశ్మీర్లోని పూంచ్, రాజౌరి, ఉరి వంటి చాలా ప్రాంతాలను పాక్ నిర్వీర్యం చేస్తుంది, వాటి కోసం వాళ్ళు ఆయుధాలు వాడుతూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో IMF వాళ్ళకి అత్యవసర సాయం అందించడం ఏంటి? ఒక పక్క ఆ విధంగా సాయం అందించుకుంటూ మరొక వైపు అంతర్జాతీయ సమాజం రెండు దేశాలు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలి అని చెప్పి అడగడం ఏంటో నాకు అర్థం కావడం లేదు. అంటే ఇక్కడ జమ్మూ కాశ్మీర్ని ఇంకా విధ్వంసం చేయండి అని చెప్పి ఆ డబ్బులు ఇస్తూ ఉన్నారా అని ఆయన జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి గారు తీవ్ర ఆవేదనను, ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. విచ్చలు విడిగా కాల్పులు జరుపుతూ ఉన్నారు, అధికారులను కోల్పోతున్నాం, పౌరులను కోల్పోతున్నాం, ఎక్కడికక్కడ ప్రజలు ఉన్న ఊర్లను ఇళ్ళని పెట్టేసి సురక్షిత ప్రాంతాలకు పరుగులు పెడుతూ ఉన్నారు. ఈ క్రమంలో మళ్ళీ వాళ్ళు $1 బిలియన్ సహాయం చేసి ఏ సంకేతాలు పంపించదలుచుకున్నారు అని చెప్పి జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి అయితే నేరుగానే ప్రశ్నిస్తున్నారు.